కొన్ని సినిమా పేర్లు చూపిస్తాను, వాటిని ఒకసారి చూడండి. The Kashmir Files, the Tashkent Files, the Vaccine War, the Delhi Files, the Bengal Files. ఈ మూవీస్ బీజేపీ ప్రాపగాండా కోసమే తీసిన మూవీస్. అందుకే బీజేపీ వీటిని సపోర్ట్ చేస్తోంది ఈ మూవీస్ని. నేను కొత్తగా చెప్తున్న విషయం కాదు. సో బీజేపీ కోసమే ఈ సినిమాలు తీసింది ఎవరు అని చెప్పి చూస్తే అభిషేక్ అగర్వాల్ది హైదరాబాద్లోనే ఒక పేరు మోసిన మార్వాడి వ్యాపార కుటుంబము. Real estate, jewelleries, natural stones, capital marketing, chit funds, textiles వ్యాపారాలు చేసే ఆ ఫ్యామిలీ ఇక్కడ సంపాదించిన డబ్బుని సినిమాల్లో ఇన్వెస్ట్ చేస్తోంది. బీజేపీ గవర్నమెంట్కి హెల్ప్ అయ్యే సినిమాలు తీయడమే పనిగా పెట్టుకొని హిందుత్వ భావజాల వ్యాప్తి కోసము వీళ్ళు ఒక బ్యానర్ స్థాపించి అలాంటి సినిమాలు తీస్తున్నారు అనేది ఈ బ్యానర్ మీద ఉన్న విమర్శ. నిజాం పాలన టైంలో అతి తక్కువ మార్వాడి కుటుంబాలు గుజరాత్, రాజస్థాన్ ప్రాంతాల నుంచి హైదరాబాద్కు వలస వచ్చాయి. తెలంగాణలో ఇప్పుడు మార్వాడీల సంఖ్య లక్షల్లో ఉంటుంది. హైదరాబాద్లో అయితే చాలా మార్కెట్లు, చాలా ఏరియాలు పూర్తిగా మార్వాడీలతో నిండిపోయాయి. ఏ స్థాయిలో అంటే గోషామహల్ అనే ఒక నియోజకవర్గంలో రాజాసింగ్ అనే వ్యక్తి ఏ పార్టీ నుంచి పోటీ చేసినా కూడా ఎమ్మెల్యేగా గెలుస్తూ వస్తున్నారు. మార్వాడి వ్యాపారులు, మార్వాడి ఓటర్లు నియోజకవర్గాల్లో ఫలితాలను ప్రభావితం చేసే స్థాయిలో పెరిగారు హైదరాబాద్లో అనేది ఇక్కడ అర్థం చేసుకోవాలి.